అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 93వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని చాలా బాధపడుతుందని అర్థమైన వీరు కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. మనస్విని నిద్రపోయిన తర్వాత తనని గట్టిగా తన గుండెలకు హత్తుకొని నిద్రపోతాడు వీర. మనస్విని ఉదయం లేచేసరికి వీర రాజేంద్రులు వర్కర్స్తో బ్యాగులు ప్యాక్ చేయిస్తూ ఉంటారు. మనస్విని రాజేంద్రతో, అంకుల్ ఏంటి ఉదయమే లగేజ్ ప్యాక్ చేయిస్తున్నారు, ఎక్కడికైనా వెళ్తున్నామా అని అడుగుతుంది. రాజేంద్ర, నైట్ అమ్ముతో చెప్పలేదా వీర్, మనం సిటీలోని గాయత్రి నిలయానికి వెళ్తున్నామని అంటాడు. వీర్ మర్చిపోయాను డాడీ అని అంటాడు. మనసుని చాలా ఎమోషనల్గా మర్చిపోవటానికి నాతో మాట్లాడితేనే కదా అని అనుకొని సైలెంట్గా తన బట్టలు కూడా సర్దుకుంటూ ఉంటుంది. రాజేంద్రకి వీర్ అమ్ములను చూస్తే ఎందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. రాజేంద్ర వీర్తో, ఏమైంది వీర్, అమ్ము ఎందు డల్గా కనిపిస్తుంది, నువ్వు కూడా అలాగే ఉన్నావు, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు. వీర్, అదేం లేదు డాడీ, నైట్ నేను వచ్చేసరికి అమ్ము నిద్రపోయింది కదా, అందుకే చెప్పలేదు, నేను కరెక్ట్ టైంకి తినటం లేదు అని ఫీల్ అయినట్టుంది అని అంటాడు వీర్. రాజేంద్ర కూడా వీర అబద్ధం చెప్తున్నాడని, భార్యాభర్తల పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అని, మరీ అంత పెద్ద సమస్య అయితే నేనే పరిష్కరిస్తాను అని అనుకుంటాడు. అందరూ కలిసి గాయత్రి నిలయానికి చేరుకుంటారు. ఇలా 2-3 రోజులు మనస్విని వీరాలు సరిగ్గా మాట్లాడుకోవటం లేదు. మనస్విని తన మనసులోని సందేహాలను తనలోనే దాచుకొని బాధతో ఏడుస్తూ ఉంటుంది. కానీ వీర తన కన్నీళ్లను చూస్తే బాధపడతాడు అని వీర్ ముందు మాత్రం తన కన్నీళ్లను బయటకు రానివ్వటం లేదు. ఇక్కడ వీర్ మనస్విని తన కన్నీళ్లను ఎంత బయటకు రానివ్వకూడదు అనుకున్నా తన అమ్ముని తను ఆ మాత్రం అర్థం చేసుకోలేడా? తన వల్ల తన అమ్ము కన్నీళ్లు పెడుతుందని వీర అంతకన్నా ఎక్కువ బాధపడుతూ ఉంటాడు. ఆ రోజు నిత్యకి పురిటి నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. మహాలక్ష్మి దేవ్ కంగారు పడుతూ నిత్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. విషయం మనస్వినికి వీర్ రాజేంద్రలకు తెలిసి వాళ్ళు కూడా వెంటనే హాస్పిటల్కి చేరుకుంటారు. నిత్య నొప్పులకి అల్లాడిపోతూ ఉంటుంది. అందరూ నిత్యని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మహాలక్ష్మి మనస్సులు నిత్యకి ధైర్యం చెబుతూ ఉంటారు. ఇక్కడ దేవు తన భార్యకి బిడ్డకి ఏమీ కాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ చాలా భయపడిపోతూ ఉంటాడు. వీర్ రాజేంద్రలు నిత్యకి మీ బిడ్డకి ఏమీ కాదు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు అని ధైర్యం చెప్తూ ఉంటారు. డాక్టర్స్ నిత్యని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటారు. కానీ కాన్పుకి ఇంకా సమయం ఉండటంతో నిత్య నొప్పులు తట్టుకోలేక ఏడుస్తూ, అమ్మ దేవుని చూడాలి, దేవుని నా దగ్గరికి ఉండమని చెప్పు అని ఏడుస్తూ ఉంటుంది. దేవు కూడా నిత్యని ఆ పరిస్థితిలో వదిలి ఉండలేక నిత్య తలని తన ఒడిలో పెట్టుకొని, డాక్టర్లు నిత్యకి సిజరన్ చేయండి, ఈ నొప్పి తట్టుకోలేకపోతుంది అని దేవు కన్నీళ్లతో అడుగుతాడు. అప్పుడు డాక్టర్స్ నార్మల్ డెలివరీ అవుతుంది, అనవసరంగా సిజరన్ చేయటం ఎందుకు, ఏం కాదు మీ భార్యకి బిడ్డకి అని అంటుంది. కానీ దేవు నిత్య నొప్పితో బాధపడటం చూడలేకపోతూ ఉంటాడు. నిత్య నొప్పికి తట్టుకోలేక దేవు చేతులు గట్టిగా పట్టుకొని అరుస్తూ ఉంటుంది. ఇలా అందరి నిరీక్షణల మధ్య నిత్య పండంటి బాబుకి జన్మనిస్తుంది. అందరూ నిత్యకి దేవుకి బాబు పుట్టాడని సంతోషాన్ని ఒకరితో ఒకరు పంచుకుంటూ ఉంటారు.
నిత్యకి పొరుటు నొప్పుల వల్ల సోయి లేకుండా పడుకొని ఉంటుంది. మనస్విని సంతోషానికి అయితే అవధులు లేవు. ఎందుకంటే నిత్య బిడ్డ మీద మనస్విని చాలా అఫెక్షన్ పెంచుకుంది కదా. ముందుగా ఆ బిడ్డని దేవు ఎత్తుకొని ముద్దు చేసి తర్వాత మహాలక్ష్మి గారికి అందిస్తాడు. మహాలక్ష్మి కూడా తన మనవడిని చూసి ఆనందిస్తూ ఉంటుంది. మనస్విని ఆ బిడ్డను తన చేతుల్లో ఎత్తుకొని కళ్ళ నిండా చూసుకుంటూ ఉంటుంది. నిత్యకి అప్పుడే దేవ్ కొంచెం స్పృహ వచ్చి చాలా సంతోషంగా తన బాబును చూస్తూ ఉంటుంది. నిత్య పక్కన కూర్చొని నిత్యని తన కౌగిలిలోకి తీసుకొని, ఎలా ఉంది నిత్య, మొహం చూడు ఎలా పీక్కుపోయిందో, చాలా పెయిన్ అనుభవించావు అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నిత్య నాకంటే ఎక్కువగా మీరు పెయిన్ అనుభవించినట్టుంది, మీ ముఖం చూస్తుంటే కనీసం ఇప్పటికైనా కొంచెం నవ్వొచ్చు కదా దేవ్ అని అల్లరిగా అంటుంది. మహాలక్ష్మి జ్యూస్ తీసి నిత్యకి ఇస్తూ ఉంటుంది. నిత్య ఆ జ్యూస్ తీసుకొని దేవ్తో ముందు నువ్వు తాగు, కొంచెం స్థిమిత పడతావు అని అంటుంది. అప్పుడు దేవ్ నిత్యని నవ్వుతూ చూస్తూ ఇంకాస్త గట్టిగా తన గుండెల్లోకి పొదుముకొని, thank you, thank you so much Nitya, నువ్వు నాకు ఎంత పెద్ద బహుమతిని ఇచ్చావో తెలుసా? నువ్వు నా జీవితంలోకి రావటం నాకు పెద్ద వరం. ఇప్పుడు మన ప్రేమకు గుర్తుగా ఈ వరాన్ని కూడా నాకు ఇచ్చావు. ఇంకా నీకు జన్మంతా రుణపడి ఉంటాను అని తన ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటాడు దేవ్. వీరు కూడా మనస్విని పక్కన నిలబడి ఆ బాబుని కన్నార్పకుండా చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. మనస్విని కన్నీళ్లతో, నిత్య నీ బాబు ఎంత అందంగా ఉన్నాడో తెలుసా అని అంటూ నిత్యకి చూపిస్తూ ఉంటుంది. నిత్య నవ్వుతూ, ప్రెగ్నెన్సీ మొదలు నుండి నిన్నే చూస్తూ ఉన్నాను కదా, అందుకే నీ అందమంతా నా కొడుకు వచ్చింది. కాకపోతే నీ కోపం నీ యాటిట్యూడ్ మాత్రం రాకూడదు అని నవ్వుతూ అంటుంది. అప్పుడే ఆ బాబు గట్టిగా ఆకలికి ఏడుస్తూ ఉంటాడు. మనస్విని కంగారు పడిపోయి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నాడు వీడు, నాకు భయం వేస్తుంది అని అంటుంది. మహాలక్ష్మి నవ్వుతూ, భయపడాల్సింది ఏమీ లేదు మను, బాబుకి ఆకలి వేస్తుంది అందుకే ఏడుస్తున్నాడు అని మనస్విని చేతుల్లో నుండి బాబుని తీసుకుని నిత్యవడిలోకి చేరుస్తుంది. మనస్వినికి బాబు దూరం అయిపోతూ ఉంటే మనసు తట్టుకోలేకపోతుంది. నిత్య మాత్రం ఏం బాధపడకు మను, ఇంకొన్ని రోజులైతే నీ ఒడిలో కూడా ఇలాంటి బాబో పాపనో వచ్చి చేరుతారు. అప్పుడు ఎవరు నీ దగ్గర నుండి నీ బిడ్డను వేరు చేయరు అని అంటుంది నిత్య. మనస్విని సిగ్గుపడుతూ అంతలోనే తనకి అదృష్టం వచ్చేలా లేదు అని బాధపడుతూ ఉంటుంది. మనస్విని ఫీలింగ్స్ని గమనించిన వీర్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి మనస్సులు కలిసి నిత్యకు బాబుకు ముర్రుపాలు పట్టడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. మొదటిసారిగా నిత్య బాబు చనుమొనలను చప్పరిస్తూ తాగుతూ ఉంటే నిత్య ఆ స్పర్శకి చాలా తృప్తిగా తన బాబును చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. నిత్య ముఖంలో మనస్విని సంతోషాన్ని చూసి తల్లి అవటంలో ఇంత సంతోషం ఉంటుందా అని అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ డే నిత్యని డిశ్చార్జ్ చేస్తారు. మనస్విని రోజు తన పుట్టింటికి వెళ్ళి నిత్యని బాబుని తృప్తిగా చూసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది.
వీరాతో మనసు విప్పి మాట్లాడకపోయినా కూడా వీరాని చూస్తూ తన మనసుని స్థిమితపరుచుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారు 2 రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా అమ్మా అని అన్నా కూడా అమ్మ మనస్విని వీరాని వదిలి ఉండలేక లేదమ్మా వీరాని చూడకుండా ఉండలేను అని వెళ్ళిపోతూ ఉంటుంది. వీర ఆఫీస్ నుండి వచ్చేసరికి మనస్విని నిత్య బాబుతో కలిసి దిగిన ఫోటోలను చూస్తూ మురిసిపోతూ అంతలోనే వీర తనకి ఎందుకు దూరంగా ఉంటున్నాడో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. వీర్ రావటం గమనించి మనస్విని తన కన్నీళ్లు తుడుచుకొని కాఫీ తీసుకొని వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. వీర్ మనస్విని చెయ్యి పట్టుకొని దగ్గరకు తీసుకుంటాడు. మనస్విని ఇక తన బాధ కంట్రోల్ చేసుకోలేక వీరాని గట్టిగా పట్టుకొని నన్ను దగ్గరకు తీసుకొని వారం రోజులు అవుతుంది అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. వీర్ సారీ అమ్ము, ప్లీజ్ నువ్వు అలా ఏడవకు, నేను చూడలేను, కొంచెం ఆఫీస్ టెన్షన్స్ ఎక్కువయ్యాయి, నీకు దూరంగా ఉంటున్నాను అని అబద్ధం చెప్తాడు. మనస్వినికి ఎక్కువగా ఏడవటంతో తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు ఎర్రగా మారిపోతాయి. వీర్ మాత్రం చాలా సీరియస్గా ఆఫ్టర్నూన్ టాబ్లెట్స్ వేసుకోలేదు కదా అని అడుగుతాడు. మనస్విని మర్చిపోయాను వీరా అని అంటుంది. వీర్ కోపంగా ఎన్నిసార్లు చెప్పాను హెల్త్ విషయం నెగ్లెక్ట్ చేయొద్దు అని అంటూ టాబ్లెట్స్ తీసుకొని వచ్చి ఇస్తాడు. మనస్విని టాబ్లెట్ వేసుకొని పడుకుంటుంది. వీర్ మనస్విని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ నా అమ్ము కంట్లో కన్నీరు రావద్దని అనుకున్నాను, కానీ ఇప్పుడు నా అమ్ము కన్నీళ్ళకి కారణం నేనే అవుతున్నాను. ఇంకా నా అమ్ముకి దూరంగా ఉండటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ అలాగే నిద్రపోతాడు వీర్. అర్ధరాత్రి అమెరికా నుండి నిరంజన్ చతుర్వేద్ వీరాకి కాల్ చేస్తాడు. వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. నిరంజన్, ఇప్పుడు అమ్ముకి ఎలా ఉంది వీర్? మళ్ళీ ఫిట్స్ లాంటి సింటమ్స్ ఏమీ కనపడించలేదు కదా అని అడుగుతాడు. వీర్, ఇప్పటికైతే ఎలాంటి సింటమ్స్ లేవు నిరంజన్, తన గతాన్ని కూడా గుర్తుకు తెచ్చుకోవటం లేదు. కాకపోతే అమ్ము చాలా బాధపడుతుంది నేను తనకి దూరంగా ఉంటున్నానని. తన హెల్త్కి అదంతా మంచిది కాదు కదా. నేను ఇలా కావాలనే దూరం పెట్టడం అమ్ముకి అర్థమవుతుంది. కానీ అమ్ము నన్ను నా మీద ఉన్న ప్రేమతో నమ్మకంతో గట్టిగా నిలదీయలేకపోతుంది. నన్ను కారణం ఏంటి అని అడగలేక నాకు దగ్గర కాలేక చాలా బాధపడుతుంది. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను నిరంజన్ అని అంటూ ఉంటాడు వీర్. అప్పుడు నిరంజన్, ఇంకో 20 డేస్ అయితే తను ఇప్పుడు వాడుతున్న మెడిసిన్ కోర్స్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఫర్దర్ రిపోర్ట్స్ ప్రకారం తన మానసిక పరిస్థితిని అన్నిటిని అబ్జర్వ్ చేసి నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిద్దాం. అంతవరకు ఈ విషయాన్ని అమ్ముని చాలా డెలికేట్గా హ్యాండిల్ చెయ్యి అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. వీరు ఇక తన అమ్ముకి దగ్గర ఉండి అమ్ముని హ్యాండిల్ చేయటం చాలా కష్టం. ముందు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అమ్ము బాధను చూస్తుంటే నా ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు వీర్. మనస్వినికి అప్పుడే మెలకువ వస్తుంది. తన పక్కన చూసేసరికి వీర కనిపించటం లేదు. వీర ఎక్కడికి వెళ్ళాడు అని లేచి చూసేసరికి వీర బాల్కనీలో ఉన్నట్లుగా అనిపిస్తుంది.
మనస్విని మెల్లగా లేచి బాల్కనీలోకి వెళ్తుంది. ఇక్కడ వీర నిరంజన్తో మాట్లాడుతూ అమ్ముకి దూరంగా ఉండలేను, అలాగని అమ్ముకి దగ్గరగా తీసుకోలేకపోతున్నాను. అమ్ము దగ్గరికి వచ్చినా కూడా అమ్ముని తాకలేకపోతున్నాను, మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకోలేకపోతున్నాను. మనసు చంపుకోవాల్సి వస్తుంది నిరంజన్. చాలా డిస్టర్బ్ అవుతున్నాను అమ్ముని తాకటానికి. నా మనసు ఎంత క్షోభకి గురవుతుందో నాకే తెలుసు. అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను నిరంజన్. అమ్ముకి ఏదో ఒక కారణం చెప్పి కొన్ని రోజులు లండన్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అలా అయినా కొంచెం ప్రశాంతంగా ఉండవచ్చు కదా అనిపిస్తుంది. అమ్ము కూడా రోజు తను నాకు దగ్గర కావాలని చూడటం, నేను దూరం పెట్టడం, తను బాధపడటం తప్పుతుంది అని అంటాడు వీర్. ఇదంతా విన్న మనస్వినికి ఒక్కసారిగా తను ఆకాశం నుండి పాతాళంలోకి పడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. తను వింటుంది నిజమో కాదో అన్న భ్రమలో ఉండిపోతుంది. మనస్విని వీర మాటలకి కృంగిపోతూ వీర అని వణుకుతూ గొంతుతో పిలుస్తుంది. వీర్ మనస్విని వైపుకు చూస్తాడు. వీర మనస్విని చూసి షాక్ అయ్యి అమ్ము మొత్తం విన్నదా అని కొంచెం కంగారు పడుతూ ఉంటాడు. మనస్విని మాత్రం వీర నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని పగిలిపోయిన గుండెతో మాట కూడా సరిగా రాకుండా అడుగుతుంది. వీరాకి ఏం సమాధానం చెప్పాలో అర్థం అవటం లేదు. అది అమ్ము అంటూ మనస్విని దగ్గరకు వస్తూ ఉంటాడు వీర్. మనస్విని ఏడుస్తూ అక్కడే ఆగు వీరా, నీ మనసు చంపుకొని నన్ను తాకాల్సిన అవసరం లేదు, దగ్గరికి తీసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. రోజులు నేను అనుకున్నది నిజమే అన్నమాట. నువ్వు కావాలనే నన్ను దూరం పెడుతున్నావు కదా. నేను ఆ విషయం అర్థం చేసుకోలేక నిన్ను చాలా బాధ పెట్టాను, నిన్ను మానసిక క్షోభకి గురి చేశాను. నన్ను క్షమించు వీరా. కానీ ఒక మాట వీరా, నువ్వు డైరెక్ట్గా నన్ను దగ్గరికి రావద్దు, నేను నిన్ను తాకను, నిన్ను తాకటం నాకు నచ్చటం లేదు అని చెప్తే సరిపోతుంది కదా. నీ అమ్ము దగ్గర నీకెందుకు దాపరికాలు? నీ మనసులో ఏమున్నా కూడా నాకు చెప్పవచ్చు వీరా. నా వీరకి ఇష్టం లేనిది ఏది నాకు కూడా ఇష్టం ఉండదు. అది నువ్వు నన్ను తాకడమైనా, నేను నిన్ను తాకడమైనా, ఆఖరికి నీకు నచ్చిన నా శరీరం కూడా నీ మనసుకు కష్టం అనిపించేది ఏది నేను చెయ్యను వీరా. జీవితాంతం దగ్గరికి రావద్దు అన్నా కూడా అలాగే ఉండిపోతాను. కానీ నా వీరని ఒక్క మాట కూడా అడగను.